హాయ్ అందరికీ. ఎంతో కమ్మగా ఉండే స్వీట్ రెసిపీ చేసుకుందాం అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. పెసరపప్పు వరిపిండి, కావలసిన పదార్థాలు పంచదార, అంతేనండి. చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకుని శుభ్రంగా కడుక్కొని ఒక 10 నిమిషాలు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ వేసి పెసరపప్పు మెత్తగా ఉడకనివ్వండి. బాగా మెత్తగా ఉడకాలండి. ఉడికిన తర్వాత
దీనికి బ్యాక్గ్రౌండ్.
2 గ్లాసుల బియ్యం పిండి వేసి బాగా కలుపుకోండి. బాగా మెత్తగా కలుపుకోండి. చపాతీ ముద్దలా తయారవ్వాలి. కలిపిన తర్వాత చేతికి ఆయిల్ రాసుకొని చపాతీలా ఒత్తుకోండి. కొంచెం మందంగానే ఒత్తుకోండి. ఒత్తుకున్న తర్వాత చందమామ ఆకారంలో కట్ చేసుకోండి. మీకు నచ్చిన ఆకారంలో కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. మూన్లో అయితే బాగుంటుంది కదండి. కట్ చేసుకున్న తర్వాత ఇవి స్టవ్ పై మూగుడు పెట్టి ఆయిల్ వేసి దోరగా వేయించండి. వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని ఒక బౌల్లో గ్లాస్ పంచదార వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ పై పెట్టండి. పాకం బాగా మరుగుతున్నప్పుడు ఒక అర స్పూను యాలక్కాయల పొడి వేసి ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత దించండి. దించి ఈ చందమామలు పట్టుకెళ్ళి పాకంలో వేసి తీసి ప్లేట్లో పెట్టారంటే ఎంతో రుచికరమైన స్వీట్ రెసిపీ తయారవుతుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.